నమస్తే, welcome to hmtv digital. తరచుగా మనం తినే ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం, వికారం, వాంతులు వంటి ఇబ్బందులను కలిగిస్తూ ఉంటుంది. తిన్న ఆహారంలో ఏది ఎలాంటి ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందో సరిగా తెలియక తికమక పడుతుంటాం. అయితే మనం తీసుకుంటున్న ఆహారంలో ఏవి సరైనవి, ఆరోగ్యానికి మేలు చేసేవి ఏవి, ఇబ్బంది గురి చేసేవి ఏ పదార్థాలు అనేది తెలుసుకోవడం ముఖ్యం. అవేంటో వాటిలో కొన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎర్రగా చూసేందుకు అందంగా కనిపించే చెర్రీస్ రుచిలో పుల్లగా ఉంటాయి. ఇందులోని గింజలు గట్టిగా ఉండి లోపల ఉండే పదార్థం సైనైడ్లా పనిచేస్తుంది. పొరపాటున వాటిని తిన్నట్లయితే ఇది విషపూరితంగా మారే అవకాశం ఉంది. చెర్రీస్ తినేటప్పుడు అందులోని గింజల్ని తినకూడదు. అయితే యాపిల్ కూడా తినేటప్పుడు పొరపాటున ఒకటి లేదా రెండు గింజలు తింటే పర్వాలేదు, కానీ మొత్తంగా కాస్త ఎక్కువ మోతాదులో తీసుకుంటే కనుక యాపిల్లో గింజలు కూడా సైనైడ్లా ఉంటుంది. ఇది శ్వాస ఆడకుండా చేస్తుంది, మూర్ఛ రావచ్చు, పరిస్థితి విషమిస్తే మరణానికి కూడా దారితీయచ్చు. ఇక రోగ నిరోధక శక్తిని పెంచడానికి, జలుబు, ఫ్లూ లక్షణాలు, మలబద్ధకాన్ని తగ్గించాలంటే ఎలర్జీ బెర్రీస్ని సిరప్ లేదా సప్లిమెంట్స్ తీసుకోవచ్చు. కానీ ఈ పండ్లను, ఈ చెట్టు బెరడు, ఆకులు వీటిలో ఏవి తిన్నా కూడా ఇందులోని లాక్టిన్, సైనైడ్ రెండు రసాయనాలు ఉన్నాయి. వీటి కారణంగా వికారం, వాంతులు, విరేచనాలు అవుతాయి. అయితే మనం మసాలా దినుసుగా వాడే జాజికాయలో కొద్ది పరిమాణంలో వాడితే ఏం కాదు, కానీ అదే స్పూనుకు మించి తీసుకుంటే వాంతులు, మగత, మైకము, గందరగోళము, మూర్ఛ వచ్చే ప్రమాదం ఉంటుంది. ఇందులోనూ మెరిస్టిస్టిక్ అనే నూనె కారణంగా రెండు స్పూన్ల మొత్తంలో తీసుకుంటే శరీరానికి విషపూరితం కావచ్చు. ఇక బంగాళదుంపలు భూమిలో పండుతాయి. ఇందులో గ్లైకో ఆల్కలైడ్ అనే పదార్థం విష పదార్థంగా ఉంటుంది. బంగాళదుంప కాంతికి గురైనప్పుడు, పాడైపోయినప్పుడు ఇవి ఆకుపచ్చగా మారుతాయి. దీన్ని తింటే ఇందులోని అధిక గ్లైకో ఆల్కలైడ్ కంటెంట్ వికారం, విరోచనాలు, గందరగోళం, తలనొప్పి, ఒక్కోసారి మరణం కూడా కలగవచ్చు. అయితే అన్ని రకాల బీన్స్లలో లాక్టిన్ అత్యధిక సాంద్రత కలిగి ఉంటుంది. పచ్చి కిడ్నీ బీన్స్ తీసుకోవడం వల్ల వికారం, తల తిరుగుతున్నట్లుగా ఉంటుంది. అందుకే ఉడికించిన బీన్స్ మాత్రమే తీసుకోవాలి. ఇక మరోవైపు ఇంకో పదార్థం చూసుకుంటే మూత్రపిండాల వ్యాధి ఉన్నవారు ఆహారంలో స్టార్ ఫ్రూట్ తీసుకోవడం వల్ల మానసిక గందరగోళం, మూర్ఛలు, మరణానికి సంభవిస్తాయి. అయితే ఇక అడవిలో దొరికే పుట్టగొడుగులు అన్నీ సురక్షితం కాదు. వీటిలో కొన్ని రకాలను తినడం వల్ల కడుపు నొప్పి, విరోచనాలు, వాంతులు, డీహైడ్రేషన్, తీవ్రమైన దాహం, కాలేయ వైఫల్యం, కోమా, ఒక్కోసారి మరణం కూడా జరగవచ్చు. సో దీన్ని బట్టి మనం తినే ఆహారం జాగ్రత్తగా ఎంచుకుని తినాలని నిపుణులు చెప్తున్నారు.